V news Telangana news కి స్వాగతం. విద్యార్థి దశ నుండే సామాజిక అంశాలపై పోరాటాలను చేసి ఉప ప్రధానిగా ఎదిగిన బాబు జగ్జీవన్ రామ్ చరిత్ర దళితులను స్ఫూర్తి అని మందకృష్ణ మాదిగ అన్నారు. హబ్సిగూడలో దళిత సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాబు జగ్జీవన్ రామ్ విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా మందకృష్ణ మాదిగ, ఉప్పల్ ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డిలు పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాట్లాడుతూ దాదాపు ముప్పై సంవత్సరాల కేంద్ర మంత్రిగా, ప్రజాప్రతినిధిగా సుదీర్ఘకాలం విశిష్ట సేవలు అందించారన్నారు. పరిపాలనా దక్షతతో అఖండ భారతానికి విశేష సేవలు అందించారని గుర్తు చేస్తూ బాబు జగ్జీవన్ రామ్కు భారతరత్న ఇవ్వాలని కేంద్రాన్ని కోరారు.
భవిష్యత్తులో ఎప్పుడైనా మీకు వీలైన సమయంలో ఏర్పాటు చేస్తే అది మన స్ఫూర్తికి నిదర్శనం అవుతుంది అనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా. ఖచ్చితంగా ఆ బాధ్యత తీసుకుంటారని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఎవరైనా వచ్చారా? ప్లీజ్ వచ్చేటోళ్ళు వచ్చి కూర్చోండి బ్రదర్. మన భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగ్జీవన్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించిన అనంతరం జరుగుతున్న సభకు అధ్యక్షత వహించిన నా సోదరులు సిహెచ్ లక్ష్మీనారాయణ గారికి, పెద్దలు శ్రీ కె మనోహర్, సోదరులు భిక్షపతి, మధుసూదన్, నాని, తమ్ముడు గౌతమ్ కుమార్ తహసీల్దార్ మరియు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రెవెన్యూ సంఘం, నా సోదరులు మాదిగ ఉద్యమానికి, దళిత ఉద్యమానికి ఒక కాలా నేతగా ఎదిగిన నా తమ్ముడు ఎన్వై అశోక్, ఆయన బృందానికి, ఈ సభలో పాల్గొన్న నా మాదిగ మాలలతో పాటు అట్టడుగు వర్గాలకు సంబంధించిన బలహీన సంబంధించిన నాయకులందరికీ, పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఉంటే వారికి, పోలీస్ యంత్రాంగ తమ్ములకు, ప్రతి ఒక్కరికి ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఇక్కడ డాక్టర్ బాబు జగ్జీవన్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఉండబడే దళితులందరూ, ఎస్సీలో ప్రధానంగా మాదిగలు, నా మాల సామాజిక వర్గం దళితులందరూ కలిసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పక్కనే బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాన్ని కలిసికట్టుగా ఏర్పాటు చేసి ఈ ఆవిష్కరించిన ఈ సందర్భంగా మీ అందరికీ, నా దళిత సోదరులందరికీ, సోదరుమణులందరికీ ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
నేను తిరుగుతున్న సమయంలో ఎక్కువ మాలపల్లెల్లో అంబేద్కర్ విగ్రహాలు ఉంటే మాదిగపల్లెల్లో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలు పెట్టడం జరుగుతుంది. కానీ ఈ మధ్య కాలంలో రాష్ట్ర స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో మన దళితులు అనబడుతున్న మా వాళ్ళం ఎవరమైనా సరే ఖచ్చితంగా మూడు విగ్రహాలు ఒక దిక్కు ఉండేటట్టుగా చూడాలని చెప్పి నేను పిలుపునిస్తూ వస్తున్నాను. అందులో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం, అంబేద్కర్ విగ్రహం, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం, ఈ మూడు విగ్రహాలు కూడా ఒక దగ్గర ఉంటేనే నిజంగా న్యాయం వాళ్ళను గౌరవించిన వాళ్ళు అవుతామనే దాని మీద ఇప్పటికే ఎంఆర్పిఎస్ చాలా చోట్ల పూలే అంబేద్కర్ విగ్రహాలను ఆవిష్కరిస్తూ వస్తున్నది. ఎందుకంటే అంబేద్కర్ పుట్టక ముందే మనందరికీ చదువు నేర్పించే విషయంలో, మనల్ని చదువుకునే విధంగా చేయడంలో మహాత్మా జ్యోతిరావు పూలే దంపతుల కీలకం. కొన్ని వేల సంవత్సరాలుగా కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశంలో మన దళిత వర్గాలకు చదువు నిరాకరించబడ్డ ఈ సమయంలో చదువు అనే ఆయుధం, అక్షరం వీళ్ళకు అందుబాటులోకి వస్తేనే వాళ్ళు చైతన్యవంతులు అవుతారు. చైతన్యవంతమైన కానీ వాళ్ళకు జరిగే అన్యాయం మీద ప్రశ్నిస్తారు. వాళ్ళు ఆర్థికంగా రాజకీయంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. చదువు లేకపోవడం వల్లనే వాళ్ళు అట్టడుగున పడిపోయినారని చెప్పి వాళ్ళకు ముందుగా అందించాల్సింది చదువు అని చెప్పి ఒక బీసీ సామాజిక వర్గంలో పుట్టి దళితులందరికీ చదువు నేర్పించే విషయంలో ఆనాడు కాలంలో కష్టాలు బాధలు పడి కూడా మనకు చదువు అందించడంలో మహాత్మా జ్యోతిరావు పూలేనే మనకు ప్రధాన పాత్ర పోషించాడు. మనం అంబేద్కర్ను ఎట్లా గౌరవించుకుంటామో, ఇప్పుడు జగ్జీవన్ రామ్ గారిని ఎట్లయితే గౌరవిస్తున్నామో అట్లనే మన మహాత్మా జ్యోతిరావు పూలేను కూడా మన దళిత సమాజం, పేద వర్గాల సమాజం ఆ మహనీయులను కూడా గౌరవించాల్సిన అవసరం ఉన్నది. ఆ దంపతులను కూడా గౌరవించాల్సిన అవసరం ఉన్నది. భవిష్యత్తులో ఇప్పుడు ముందు అంబేద్కర్ని పెట్టినా, ఇప్పుడు జగ్జీవన్ రామ్ గారిని పెట్టినా, భవిష్యత్తులో మీకు వీలైన సమయంలో ఖచ్చితంగా మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి కూడా ఇటువైపు అవకాశం ఉంటే ఇటువైపు.